తర్వాత, మనశ్శాంతిలోకి వచ్చిన తర్వాత, ఆ కోపం తగ్గిన తర్వాత, ఆ మత్తు దిగిన తర్వాత అప్పుడు ఆయన కళ్ళెదుట నిలబడి తన విషయం ఏం చెప్పాలనుకుంది అది చెప్పింది. అలా ఉన్నారండి ఇప్పుడు స్త్రీలు. అలా ఇంటికి వస్తారు లేదో పనిచేసి మగవాళ్ళు ఇంటికి వచ్చేసరికి అది లేదు ఇది లేదు, వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, నా తోటి కూడా ఇలా అన్నది, మా ఇంటి పక్కన వాళ్ళు ఇలా అన్నారు, మన ఇంటి పొలం పక్కన వాళ్ళు ఇలా అన్నారు, అది అన్నారు ఇది అన్నారు అని విసుగొచ్చి మొట్టమొదటిగా నీ మీద దెబ్బ వేస్తాడో తెలీదు, తన మీద తమ దెబ్బ వేసుకోవడానికి బజార్కి వెళ్తాడో తెలీదు. ఇంకెలా మారగలరు, ఎలా రాగలరు? అంటే పవిత్రమైన ప్రవర్తన అంటే మాటే సరి లేకున్నప్పుడు పురుషుడు ఎలా రాగలడు? నీ యొక్క చేష్టే సరి లేకున్నప్పుడు భర్తలు ఎలా రాగలరు? నీ యొక్క పవిత్రమైన ప్రవర్తనతో కూడినటువంటి అలంకారణే సరిగ్గా లేదు, పురుషులు ఎలా రాగలరు? పురుషులు ఎలా మారగలరు? ఏ రోజున మన జీవితకాలం అంతా కూడా చూసిన వెంట అబ్బా ఈ అమ్మాయి ఏముందిరా, చాలా మంచిదిరా, చాలా భక్తి పర్రాలరా అని ఒక్క ఆడపిల్లని బట్టి చర్చికి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? దేవుని దగ్గరకు వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ రోజుల్లో? పేతురు గారు చెప్పినటువంటి ఆ యొక్క వచనంలో నెరవేర్పు ఆల్రెడీ ఎస్తేరమ్మ జీవితకాలంలో జరిగింది. అంటే పవిత్రమైన ప్రవర్తన స్త్రీత్వంలో ఉంటే ఖచ్చితంగా ఒక ఎటువంటి క్రూరుడైన మారగలడా? మారగలడు. ఎటువంటి మనుషుడైన Christ దగ్గరికి రాగలడా? రాగలడు. ఎటువంటి భయంకరమైనటువంటి జీవితం గడిపినటువంటి అటువంటి నీచుడు నికృష్టమైనటువంటి దేవుని సన్నిధికి రాగలడా? రాగలడు. ఎప్పుడు? ఆ ఇంట్లో స్త్రీత్వం కనబడిన తర్వాత.